దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము. ఆయన తన సిలువ మోసుకుని కపాల స్థలమని చోటికి వెళ్ళెను. ఇక్కడ మనము ఎదుటివారి సిలువల్ని చూసి వాళ్ళ బరువుల్ని వాళ్ళకి తేలిగ్గా ఉన్నారేమో, వాళ్ళు ఏమీ బరువులు మోయట్లేదేమో అని మనం అనుకుంటాము. కానీ నిజానికి వాళ్ళ సిలువల కంటే ఎవరి ఎవరు అనుభవించే బాధలు కష్టాల కంటే నేను అనుభవించే బాధలు నాకు ఇవ్వబడినవి నావే తేలిగ్గా అనిపిస్తూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. అయితే మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళు ఏమీ శ్రమలు అనుభవించట్లేదేమో, వాళ్ళు చూడటానికి బాగానే ఉన్నారు కదా అనుకుంటూ ఉంటాము. అలానే ఇక్కడ కూడా ఒక స్త్రీ తన సిలువను చూసి నాదే బరువైన సిలువేమో అనుకుంటూ ఉంటుంది. అయితే నిజానికి అది ఆమెదే తేలికగా ఉన్నట్లుగా అర్థం చేసుకుంటూ ఉంటుంది. మారిన సిలువ అనే ఒక పద్యం ఉంది. ఒక స్త్రీ తన సిలువను మొయ్యలేక అలసి సొలసి తన చుట్టూ ఉన్న వాళ్ళు మోస్తున్న సిలువలను చూసి నా సిలువ వాళ్ళందరి సిలువల కంటే బరువైనది అనుకుంది. తన సిలువకు బదులుగా వేరొకరి సిలువ తనకు వస్తే బావుండుననుకుంటూ నిద్రపోయింది. ఆ నిద్రలో ఒక కల వచ్చింది. చాలా రకాలైన సిలువలు ఒకచోట పడి ఉన్నాయి. ఆమె అక్కడికి చేరుకుంది. ఒక చిన్న బంగారు సిలువ వజ్రాలతో పొదిగి చూడముచ్చటగా కనిపించింది. దాన్నైతే ఇష్టంగా ధరించుకొని తిరగగలను అనుకుందామె. దాన్ని తీసుకోవటానికి వంగింది. ఆ బంగారం వజ్రాలు అందంగానే ఉన్నాయి. కానీ ఆ సిలువ ఆమె కదిలించలేనంత బరువుగా ఉంది. ఆ ప్రక్కనే అందంగా చెక్కిన ఒక సిలువ కనిపించింది. దాని చుట్టూ పూలతీగలు అల్లుకొని ఉన్నాయి. ఆమె అది బాగుందనుకుంది. అయితే ఆ పుష్పాల క్రింద ముళ్ళున్నాయి. అవి ఆమె చేతికి గుచ్చుకుంటున్నాయి. ఇంకా ముందుకు వెళ్ళేసరికి వజ్రాలు పువ్వులు ఏమీ లేకుండా సాదాగా ఉన్న సిలువ ఒకటి కనిపించింది. దాని మీద కొన్ని ప్రేమ వాక్యాలు వ్రాసి ఉన్నాయి. ఆమె దాన్ని ఎత్తుకుంది. అది మిగతా వాటన్నిటికంటే తేలిగ్గా మోయటానికి సౌకర్యంగా ఉంది. పరలోకపు కాంతిలో దాన్ని పరిశీలించి చూస్తే అది తన పాత సిలువేనని ఆమెకు అర్థమైంది. తిరిగి ఆ సిలువ ఆమెకు దొరికింది. ఆమెకు అదే అన్నింటికంటే తేలికైన సరి అయిన సిలువ. మనం ఏ సిలువను మోయగలమో దేవునికి తెలుసు. ఇతరులు మోసే సిలువలు ఎంత బరువైనవో మనకు తెలియదు. ధనవంతులైన వాళ్లను చూసి మనం అసూయ పడతాము. వాళ్ళు మోసేది వజ్రాలు పొదిగిన బంగారు సిలువ, అది ఎంత బరువుగా ఉంటుందో మనకు తెలియదు. కొందరి జీవితాలు ఎంతో అందంగా ఉన్నట్టు అనిపిస్తుంది. వాళ్ళు పూలతో అలంకృతమైన ఆ సిలువను మోస్తున్నారు. మన సిలువ కంటే తేలిక అనుకున్న సిలువలన్నింటినీ మనం ఒకసారి మోసి చూస్తే మనకు అర్థమవుతుంది, మనకు సరిగ్గా సరిపోయేది మన సిలువేనని.
నీ సిలువను చిరాకుతో పారేసుకుంటే దొరకదది మళ్ళీ ఈ లోకంలో. దేవుని కోసం ఇక్కడే మోయాలి దాన్నని నియమించాడు ఆయన. మరో లోకంలో ఆయనతో ఉంటాము, ఆయన్ను ప్రేమిస్తూ ఉంటాము. కానీ ఇక్కడ తప్ప మరెక్కడా దక్కదు ఆయన కోసం శ్రమించే ధన్యత. గంట రెండు గంటలు శ్రమపడలేవా? సమాప్తమైనదంటూ ఆయన పిలిస్తే నీలో రగులుకునేది నిరుత్సాహమే. విడుదల వచ్చినప్పుడు అంటావు కదా, నన్ను మరి కాస్తసేపు మోయనివ్వండి, నా దేవుని మహిమార్థం బాధలు పడనివ్వండి. ఇంత త్వరగా అయిపోయిందని దిగులు. దేవుడు నీలో నుంచి మహిమ పొందాలి. ఇంకా కొంతకాలం, ఇంకా కొంతకాలం. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయనా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఇతరులను చూసి నా తండ్రి వాళ్ళు ఎంతో బాగున్నారని మేము అనుకుంటూ ఉంటాము. అయితే నా తండ్రి వాళ్ళు ఎంత బరువుని ఎంత కష్టాన్ని అనుభవిస్తున్నారో మాకు తెలియదు. అయితే నా తండ్రి సమస్తాన్ని ఎరిగిన దేవుడు నా తండ్రి మా సమస్యలు బాధలన్నింటిలో నా తండ్రి మేము ఎంతవరకు భరించగలమో అంతవరకే మీరు మా జీవితాల్లో నాయన పెట్టారు ప్రభువా. అయ్యా నా తండ్రి, అయితే మీరు మాకు అప్పగించిన వాటిని నాయన ప్రభ మా సిలువను మేము చిరాకుతో పారేసుకోకుండా తండ్రి ఓర్పు కలిగి నా తండ్రి మా జీవితంలో మీరు దేన్నైతే అయ్యా నాయన అనుమతించారో వాటిని మేము ఓపికతోటి భరించటానికి మాకు శక్తినివ్వండి ప్రభువా. అయ్యా మాలో నుంచి మీరు మహిమ పొందే విధంగా మేము నడుచుకోవటానికి మాకు సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా దేవా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా మాకు వచ్చేటువంటి ఈ కష్టాలు ఈ శ్రమలు ఎంతో కాలం ఉండవు అని మీ మాటలు మాకు తెలియపరుస్తున్నాయి తండ్రి. అవును దేవా, కొంతకాలమే, ఆ కొంతకాలము నా తండ్రి మేము నిలబడటానికి మాకు శక్తినివ్వండి ప్రభువా. సహాయం చేయండి, మీ సన్నిధిని మాతో ఉంచండి, మమ్మల్ని నడిపించమని, మీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.